భగవద్బంధువులారా, రాజుపేటలోని శ్రీ కామకోటి శంకరమఠం అండి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి చక్కటి అభిషేకం, పూజలు నిర్వహిస్తారు. ఇంత వర్షంలో కూడా ఈరోజు కూడా స్వామివారి అభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ వీడియోలో మొత్తం మీకు చూపిస్తాను. క్షేత్రంలో ముందుగా గాయత్రి మాత దర్శనం అండి. ఓం శ్రీ గాయత్రి దేవి నమః. ఈయన శ్రీ శంకరాచార్యులు అండి. ఓం శ్రీ శంకరాచార్య నమః. దత్తాత్రేయ స్వామి అండి. దత్తాత్రేయాయ నమః. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కూడా ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారండి. దీన్ని శంకర మఠం అంటారు. ఈయనే దక్షిణామూర్తి అండి. అభిషేకం, పూజా కార్యక్రమాలు ముగించుకుని చక్కటి అలంకారంతో దర్శనమిస్తున్నారు స్వామి. పక్కనే విఘ్నేశ్వర స్వామి. మీరు మచిలీపట్నం వచ్చినప్పుడు ఈ శంకర మఠంలోని దక్షిణామూర్తిని తప్పకుండా దర్శించండి. మీ సత్సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని రాజుపేటలో ఉందండి ఈ క్షేత్రం, శ్రీ కామకోటి శంకరమఠం. ఈ శంకరమఠాన్ని మీరు మచిలీపట్నం వచ్చినప్పుడు ఒకసారి దర్శించండి. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం.